డియర్ ఫార్మర్స్, ఈరోజు డేట్ వచ్చి ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు. హైదరాబాద్ సరౌండింగ్లో గల బస్వాపూర్ విలేజ్లో రైతు రామచంద్రరెడ్డి గారు మన కలశకి సంబంధించిన నూతన వెరైటీ కాకరకాయ K S P one eight double six అధిక రోగ నిరోధక శక్తి గలది ఇది. తర్వాత ఇప్పుడు ఇది ఎన్ని ఎన్ని కటింగ్ అయింది ఇప్పుడు వరకు?
ఇది నాలుగో కటింగ్.
ఇప్పుడు ఫోర్త్ హార్వెస్టెడ్ ఈరోజు అయింది. ఇప్పుడు ఇది ఇంకో ఒక రెండు మూడు బిట్లు ఉన్నాయి ఇవి కోసేటి. ప్రజెంట్ క్రాప్ కండిషన్ చూడండి ఈరోజు ఎట్లా ఉందో. ఒక ఆకు దగ్గర ఒక పింద K S P one eight double six size కూడా ఉంది. మళ్ళీ కాయ అట్రాక్టివ్ కలరు. మెయిన్ ఏంటంటే మనకి మార్కెట్లో ఈ స్పైన్స్ అనేది ఎక్కువ ఉండాలి. స్పైన్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ మనకి మార్కెట్లో ఎక్కువ రేటు పోయే అవకాశం ఉంటుంది. చూడ చూపించు ఒకసారి.
ఇంకోటి కాయకు వచ్చేసి వైట్ టిప్ లేదు.
మనకి ఇక్కడ కింద అదేమో వైట్గా లేదు, very thick green colour. Crop కూడా చూపించు, రైతులు చూస్తారు
క్రాప్ చూడండి దగ్గర దగ్గర.
క్రాప్ ఎలా ఉందో చూడండి. K S P one eight double six Kalash seeds company నూతన కొత్త రకం వెరైటీ బెటర్ గార్డ్ కాకర, పచ్చ కాకర.
ఓకే,
మీరు క్రాప్ ఇస్తాను, టోటల్ క్రాప్ ఇది చూడండి.
వీడియోలో ఎలా కనపడుతుందో కానీ చాలా చిక్కటి కాపు ఉంది
ఇక్కడ చూడండి, ఒక్కటే దగ్గర గమ్ పెట్టి అతుకు పెట్టినట్టుగా one two three four five ఒకే దగ్గర ఎన్ని ఉన్నాయి చూడండి.
చూడండి.
సో చాలా చిక్కటి క్రాప్ ఇది. K S P one eight double six ఒక ఎన్ని లైన్స్ దింపింది?
ఒక టెన్ లైన్స్
టెన్ లైన్స్ దగ్గర దింపారు. చూడండి, ఇది ఒకసారి కవర్ చూపించు కవర్.
మొత్తం థర్టీన్ లైన్స్ ఉన్నాయి.
మీకు ఇంతకుముందు వేరే వేసిన కాకరకి మీ ఈ దీనికి డిఫరెన్స్ తేడా ఏంటి?
ఇది కొన్ని కవర్లు ఎక్కువ వెళ్తుంది మనకు, లాభం దిగుబడి ఎక్కువ వస్తుంది.
అంటే దిగుబడి ఎక్కువ వస్తుంది. తెగుళ్ళ పరంగా
తెగుళ్ళ పరంగా కూడా కొంచెం బెటరే ఇది.
తెగుళ్ళ పరంగా బెటర్.
మీకు మార్కెట్లో రేట్ ఏమి?
మార్కెట్లో ప్రైస్ ఎట్లా పడుతుంది?
మార్కెట్లో రేటు కూడా దానికంటే వేరే కాకర కంటే, గ్రీన్ కాకర కంటే మన బ్లాక్ది ఒక హండ్రెడ్ ఎక్కువనే పోతుంది.
దీనికి వంద రూపాయలు ఎక్కువ వస్తుంది. సో ఇది రైతు ఒపీనియన్, ప్రతి ఒక్కరు దీన్ని ఎంచుకోవచ్చు. One eight double six K S P నూతన కాకరకాయ రకం, కలష్ సీడ్స్ కంపెనీ.